Hello friends, welcome to Suji's V R vlog. So ఈరోజు అయితే మన రెసిపీ వచ్చేసి టేస్టీ టేస్టీ pesarattu.
టేస్టీ కాదు, హెల్దీ రెసిపీ. అన్నీ హెల్దీ అని చెప్పు.
సో మనం ఎప్పుడు వేసుకునే విధంగా కాకుండా మనం కొంచెం వెరైటీగా ఈ pesarattu అనేది ఎలా చేసుకోవాలో చూసేద్దాం. దానికోసం అయితే నేను ఇక్కడ బౌల్ తీసుకున్నాను. బౌల్లో నేను ఇక్కడ ఒక కప్పు వరకు ఈ పెసలు అనేవి తీసుకున్నాను. చూసారు కదా, సో వీడియోలో కనిపిస్తున్న విధంగా ఒక కప్తో నేను పెసలు అనేవి తీసుకున్నాను. నెక్స్ట్ ఇందులోకి సో ఇందులోకి అయితే పావు కప్పు వరకు శనగలు తీసుకోవాలి. సో ఇలా పావు కప్పు వరకు శనగలు తీసుకున్నాను. నెక్స్ట్ ఇందులోకి సేమ్ అదే కప్పుతో ఒక పావు కప్పు వరకు బియ్యం అనేవి తీసుకుంటున్నాను. చూసారు కదా, సో వీటిని అయితే మనం నానబెట్టేసుకోవాలి. నేనైతే ఓవర్ నైట్ నానబెట్టేసుకున్నాను. సో ఇలా నానబెట్టేసుకున్న తర్వాత మార్నింగ్ చూడాలి. మార్నింగ్ చూసేసి వీటిని నీట్గా వాష్ చేసుకోవాలి. మనకైతే పప్పు ఎలా ఈ పెసలు అనేవి నానియో లేవో అని చేత్తో ఇలా చూస్తే మనకి దానిపైన ఉన్న పొట్టు ఊడి వచ్చేస్తుంది. అప్పుడైతే మనకి పెసలు పర్ఫెక్ట్గా నానిపోయినట్టు. సో ఇప్పుడైతే మనం టూ త్రీ టైమ్స్ వరకు వీటిని నీట్గా వాష్ చేసేసుకొని, సో నెక్స్ట్ ఇందులోకి మనం సో ఇక్కడ తీసుకున్నాను కదా, నీట్గా వాష్ చేసేసుకొని పెట్టేసుకున్నాను. సో వీటి సో ఇక్కడైతే మనం మిక్సింగ్ జార్లో ఈ పప్పు మనం కడిగేసుకున్నవి తీసుకొని ఇందులోకి ఒక ఉల్లిపాయ కట్ చేసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి అల్లం ముక్క కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని వేసుకోవాలి. నెక్స్ట్ ఇంకా నాలుగు పచ్చిమిర్చిని కూడా కట్ చేసేసుకొని ఇందులోకి వేసేసుకొని ఇప్పుడైతే మనం మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల మనకి pesarattu అనేది చాలా టేస్టీగా వస్తుంది. సో అదంతా మనం మిక్సీ పట్టేసుకుంటే మనకి ఈ pesarattu batter అనేది ఇలా రెడీ చేసుకోవాలి. మనకి సేమ్ pesarattu batter ఎలా అయితే ఉంటుందో దీన్ని కూడా అలాగే నీట్గా కలిపేసుకోవాలి. సో ఇలా అయితే నేను మిక్సీ కట్టేసుకొని పెట్టేసుకున్నాను. నెక్స్ట్ ఇందులోకి నేను కొంచెం ఉప్పు అనేది యాడ్ చేసుకుంటున్నాను. సాల్ట్ అనేది మనకి పిండికి సరిపడినంత సాల్ట్ అనేది వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి కలర్ కోసం కొంచెం హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు అనేది యాడ్ చేసేసుకున్నాను. సో ఇవన్నీ మనకి మొత్తం కలిసేలాగా ఇలా నీట్గా కలుపుకోవాలి బాగా. సో ఇలా నీట్గా బాగా కలుపుకొని మనకి పెసరపిండి pesarattu వేయడానికి బ్యాటర్ అయితే ఎలా రెడీ చేసుకుంటామో అలా నీట్గా రెడీ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. సో ఇప్పుడైతే మనం పెసరట్లు వేసేసుకుందాం. సో దీనికోసం అయితే నేను ఇక్కడ పాన్ స్టవ్ మీద పెట్టేసుకున్నాను. ఇలాగా చూసారు కదా, మనకి పాన్ అనేది హీట్ అయిపోతుంది. సో హీట్ అయిపోయిన తర్వాత దీని మీద కొంచెం ఆయిల్ అనేది మనం వేసుకోవాలి. సో ఇలా ఆయిల్ అనేది మనం చుట్టూరా రాస్తే మనకి pesarattu అనేది కింద తొక్కోకుండా ఉంటుంది, పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. సో ఇలా అయితే రాసేసుకున్న తర్వాత మనం ఏదైతే మనం పిండి రెడీ చేసేసుకొని పెట్టుకున్నామో దీన్ని మనం పెసరట్లా వేసేసుకోవాలి. సూపర్ హెల్దీ అండ్ సూపర్ టేస్టీగా ఉంటుంది. మనకి రెసిపీ అనేది pesarattu చాలా బాగుంటుంది, ఈజీగా చేసేసుకోవచ్చు. చూసారు కదా, సో ఇలా మనము pesarattu batter రెడీ చేసుకున్న తర్వాత ఇలా చాలా పలచగా వేసుకుంటే మనకి pesarattu అనేది రెడీ అయిపోతుంది. సో ఇలా అయితే మనం పిండిని ఇలా అనుకున్న తర్వాత దీనిపైన కూడా కొంచెం ఆయిల్ అనేది వేసేసుకుంటే మనకి ఈ pesarattu అనేది పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. సో ఇలా అయితే ఆయిల్ అనేది వేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత మనం సో చూసారు కదా, సో ఎక్కడ కింద తుక్కోకుండా మనకి pesarattu అనేది వచ్చేసింది నీట్గా. సో ఇలా వేసేసుకున్న తర్వాత నేను సెకండ్ వైపు కూడా నేను కాల్చుకుంటున్నాను. నేనైతే కొంచెం మందంగా పట్టేసుకున్నాను, మీకు కావాలంటే కొంచెం పలుచగా కూడా వేసేసుకొని అయితే ఒక సైడ్ కాల్చుకుంటే సరిపోతుంది. సో ఇలా రిమైనింగ్ పిండితో కూడా మనం ఇలా పెసరట్లు అనేవి వేసేసుకోవాలి. సో ఈ పెసరట్లోకి మనం కొబ్బరి చట్నీ, పల్లీల చట్నీ, లేదు అంటే అల్లం చట్నీ కూడా మనం తీసుకోవచ్చండి, ఏదైనా బాగుంటుంది మనకి పెసరట్లోకి. సో ఇలా మనం రిమైనింగ్ పిండితో కూడా పెసరట్లు వేసేసుకోవాలి. చూసారు కదా, సూపర్ టేస్టీ అండ్ హెల్తీగా కూడా ఉంటుంది. మీరు కూడా ఈ రెసిపీ అనేది ట్రై ట్రై చేయండి. ఎవరైతే మన వీడియోస్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి సుజీస్ విఆర్ వ్లాగ్స్కి. సో ఇక్కడైతే మనకి పెసరట్లు అనేవి రెడీ అయిపోయినాయి. మీరు కూడా ఈ రెసిపీ అనేది ట్రై చేయండి. బాయ్.